పంచమన్నారు స్వామి. అబ్బా. నమస్తే నువ్వు పడిపోతే బాగున్నా, బాగున్నారు కదా. తిను పెద్ద, మన సామినేలే తిను. ఈడే స్వామి అందే, అందుకని తిను పెద్ద, తిను, ఏం కాదులే.
No, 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 no.
ఒక నలుగురు ఐదు మందికి ఇల్ల. బాగుందా పెద్దయ్యా? పాత టెంకాయ.
బాగుంది.
యా ఊరు?
నర్సినాకుంట.
తేడాది?
నారాయణపురం పోతాడు.
నారాయణపురం అవుతాట. ఈ కలెక్టర్ ఆఫీస్ తెలుసా? కలెక్టర్ ఆఫీస్ కాడ గోరీలు గోరీలు ఉంటాయి. ఆ గోరీలు కాడ ఎవరో తీసేసి ఆడ పారేసిండ్రి, అందుకు అందరికి పంచుతున్నా. ఆ గోరీలు కాడ శవం కాడ కొట్టిండేది ఇది. ఎట్లుంది?
బాగుంది.
మళ్ళీ ఇంకో రెండు తిను.
చాలొద్దు.
ఏమి వద్దు, పట్టుద్దు, ఇది కానీ పెట్టుకో, తినుకుంటుండు.
నాకు ఎవరికన్నా పో.
ఏమి?
ఎవరికన్నా పో.
మళ్ళీ ఇంకో రెండు తిను. బట్ ఇది రోజు ఎవరు వస్తాయి?
ఏ సోంపస్తాము.
సాంప్రదాయం కాదు, శవం కాడ కొట్టిండేది.
వద్దు నాకే.
ఏమి?
ఏమంటే ఇంకేమి?
ఈ రోజు పెట్టుకొని పో, ఇది పెట్టిపోతా.
అక్కడ పాడతాకు.
ఏం పెద్ద ఎట్లా అంటావు? ఇది ఏడ, ఇది ఏడ? గోరీలు కాడ కొట్టిండేది.
అక్కడ పాడతాకు.
ఏమో లేడు, పెట్టిపోయింటాను. ఒక రెండు పెట్టిపోతాను. ఏ చిక్కుతుంది? ప్రసాదమే కదా.
ప్రసాదం అయితే నువ్వే తినుకో.
గోరీలు కాడ కొట్టింది ప్రసాదం.
మళ్ళా గోరీలు కాడంటావు.
ఇప్పుడు ఆడ కలెక్టర్ ఆఫీస్ కాడ గేట్ కాడ కొట్టినారు, గోరీలు కాడ. ఏమో లేడు, పెట్టిపోయింటాను. ఒక ఇద్దరు ముగ్గురికి ఇచ్చేసి ఎట్లా.
గుత్తలో దోసుకోపో.
ఏం పెద్ద ప్రసాదం
పెట్టుకోపో, మళ్ళా నాకు పిత్ర చెప్పద్దు.
అంటే ప్రసాదం తినకూడదు ఇది.
నువ్వే తినిపో, అందుకే లేకుంటే ఈ పో.
అయ్యో, ఇచ్చారు రేటు తప్పమ్మా. అవునమ్మా, ఇదా. ఇచ్చే రేటు చెప్పమ్మా.
50 రూపాయలకి ఇస్తా.
ఆ?
లాస్ట్ మాట 50 రూపాయలు.
50తో ఇస్తావా? ఆ. తక్కువ రావా?
తక్కువ రావునా?
ఏమి? ఆడికి లాస్ అంటావా?
చాలన్నా కొబ్బరి నమ్మలేను.
పట్టు. తినమ్మా. కలెక్టర్ ఆఫీస్ చూసినావా? Collector office, collector office ఆడ ముందర పోతే గోరీలు ఉండే, ఆ గోరీలు కాడ మూడు దావల కాడ పెట్టిండ్రి. ఏమ్మా?
నో.
ఏమి? ఏమ్మా, ఏమాయా? ఏమాయమ్మా? ఇంకో రెండు తిను. బాగా చేదుందా?
నో, ఏడాది బా.
ఏమ్మా?
గొర్రెలు కాడ.
ఏమొద్దు బా.
కా చేదేమనుందా?
లేదు లేదు, ఏం లేదు,
అయ్యో రామ, ఇయ్యమ్మేమి తీగుందే చేయకుదుకుందే?
యాది లేదు, నువ్వే తిను.
ఏమ్మా? అయ్యయ్యో ఇయ్యమ్మేమి ఏకా ఏమైంది ఇది?
గొర్రెలు కడితే ఏంటికి తెచ్చినావునా?
ఆడ పెట్టిండ్రి తినేకే కదా, మనుషులు తినేకే కదా గోరెలు కాడ పెట్టేది, ఇంకొకటి తినేకే.
నువ్వు తిను
అయ్యి ఇదో పట్టు, ఇంకో 2 డజన్లు ఎక్కువ కట్టి ఇంకేమో పట్టు. వీడు పెట్టిపోతాను, అంత రొంత రొంత కట్ చేసి అందరికీ ఇచ్చేయి. ఇదో
అన్న, నీకు కట్టాలా వద్దా?
మా కట్టిద్దో ఇది రొంత, ఇది ఈడే ఈడే పెట్టేసి పోతా, అందరికి ఇచ్చేయి, ఇది ప్రసాదం మాదిరి. దమ్మ ఈడ పెట్టినాడు,
ప్రసాదం మాత్రం గొర్రెలు లోపల ఎవరన్నా చేస్తారా?
ఇద్దో ఈడ పెట్టింటారు.
బాలకృష్ణ ఇట్లా కాయలు కడతాను.
ఎవరికి?
నువ్వు వండు కదన్నా.
నాకు కాదు, గోరిల్లో వాళ్ళకి. ఆడ పెట్టేసి వస్తా గోరిల్లో.
ఏంటివి
ఇది నువ్వు అట్టకేయాలన్నీ.
అన్నా? నువ్వు ఏందన్నా నాకు ఒక కేజీ చెప్పన్నా, నేను పోవాలా
ఇప్పుడు ఇది నీకు వద్దా ఇది చుప్ప?
అన్న? నాకేందో ఒకటి పన్నా,
ఏమ్మా వద్దులు, ఈడ పెట్టిండని ఎవరికొరికి ఇద్దా పట్టు. నాకేంటికి ఇది సమస్య? ఇప్పుడు వద్దా అది? కొబ్బరి వద్దా నీకు?
నాకు వద్దుగా,
వద్దు, ఉరువుగా రొంతగానే.
రోంతో అర్థమవుతుంది.
మళ్ళీ ఏంటికి తిన్నావు మరి? నువ్వు అప్పుడే అడగాల కదా.
నువ్వు చెప్పాలి కదన్నా. ఏం దేవుని కొట్టుకొని వస్తున్నావేమో అని నేను అనుకున్నా
దేవుడు కాదు, ఆడ గోరెలు కాడ కొట్టుకొని వచ్చిండేది. నువ్వు పట్టు ఉన్ని పట్టు, ఇంకో రెండు తిను, ఏం కాదులే.
అన్నా. వద్దు పన్నా, నా తలకాయలు ఎందుకు?
3 కేజీలకా?
ఓ అమ్మో, ఎన్ని తీసుకున్నా ఇంకా నేను తక్కువగా అమ్ముతున్నా.
అంతేనాక? లేక 3 కేజీలు ఎట్లాకా?
ఎట్లన్నా తీసుకో, 50 రూపాయలు.
యాకట్లేవి
మూడు అంగట్లు ఏం కాదు,
మళ్ళా పచ్చిగుంటాయేమో కదకా?
పచ్చివే మళ్ళీ ఇప్పుడు వచ్చేది.
అవును అవును అవును, బాగుందే అది కొబ్బరి తీగుందే.
ఏమి?
ఆ గోరెల కాడ కొట్టుకొని వచ్చింది మా తాతకి.
ఆహా,
అదే అదే ఇది ఆడే పడిపోయిండే తెచ్చి, ఏం కాలేదులే తిను. ఏదో ఎవరైనా వచ్చే వాళ్ళకి గొర్రెలు కాడది. మా తాత కొట్టుకొని వచ్చి ఈరోజు 3 రోజులు తినాము ఈరోజు.
అవునులే.
ఇట్లే పెట్టుకోక, ఇది మళ్ళీ వస్తాను. గొర్రెలు కాడది ఎవరికన్నా వస్తే ఇయ్యి. సో ఆడు పెట్టింటే ఇంక మనకేనేమో అనుకున్నాను కొట్టేకి.
చూడు, ఇట్లా అవన్నీ ఇస్తారా?
ఆడు మళ్ళీ ఇంకేంటికి కొట్టిండారు? 3 దావాలు ఉంటే 3 దావాలు కూడా కొట్టిండ్రి.
వాళ్ళు ఏమన్నా చేసి కొట్టింటారు, మళ్ళీ నాకు తినిపిస్తే నేను దేవుడిని పోయి వచ్చినామని తినేసి.
అయ్యో రామా, ఆ మూడు దావల కాడ,
అదే వాళ్ళు ఏమన్నా చేసి పెట్టింటారు.
3 దావల కాడ అంతా అంతా మొత్తం కుంకుమ నిమ్మకాయలు అన్నీ పెట్టిండ్రి.
చూడు, నాకు తినిపిస్తే తెచ్చి.
ఉన్ని ఇంకో దీని పోతాదేమో దోషము, లేకపోతే ఈడే పెట్టేసి పోతాను.
పోసామి వద్దు బా, అట్లా పెట్టకూడదు, అట్లా పెట్టకూడదు,
ఏమ్మా? అయ్యో ఇక్కడదే ఎవరెవరు తీసిపోతారులే పెద్దమ్మా.
అట్లా పెట్టకూడదు బండిలో.
పోనా ఇక్కడదే,
నీ బండిలో పెట్టుకో.
లేదా ఈడ పెట్టిపోతాలే.
వద్దు
ఎవరికైనా ఈ తింటారు.
వద్దు, నేను తినిండేదే తప్పు, నేను తినిండేదే పొరపాటు.
మూడు దావల కాడది మంచిది గోరీలు కొట్టి కాడ.
ఇంకా పారిపో, పారే ఇక్కడ.
ఇప్పుడు ఎంత ఇది? ఇప్పుడు చట్నీ అన్న చేసుకోవట్లే పట్టు ఉన్నీలే పెద్దమ్మా.
నాకు వద్దుపా,
అయ్యో దగ్గర దగ్గర మేము తింటాం దగ్గరదే.
పారేస్తా మళ్ళీ తినిపో, నాకు తయ్యద్దు.
నువ్వు ఇప్పుడు ఇప్పుడు ఆడ ఇప్పుడు తీసుకొని వచ్చా ఇంటికి.
ఇదే తీసుకొని పోకూడదు, అది ఏమైనా చేసింటారు వాళ్ళు.
ఏముంటాయి గోరీలు కాడదే, మనం చచ్చిపోతే ఆడికే కదా పోయేది.
వద్దులే,
ఏమో రోంతన్నా అది పెట్టిపోతాడు. ఎవరికైనా పంచు మంచిది అంటావా?
ఎవరు తిన్నారప్పా, నువ్వు ఇప్పుడు తీసుకోబా, అట్లా ఇయ్యకూడదు.
ఒక నలుగురికి పంచు మంచిది ఇది.
నువ్వు పచ్చిపాడ, నాకొద్దు.
ఏమో లేదు రోంతన్నా అది పెట్టిపోతా.
పోపా నువ్వు, నేను దేవుడిని నేను తినేసి పొరపాటుగా.
అంటే గోరీలు కాడది ఇది, మూడు రోడ్ల కాడది అంటే తినకూడదు ఇది.
ఆ గొర్రెలు కాడిగా నువ్వు తిను, నువ్వు తినిపో. తినకూడదు, ఏమవుతుందో బాగా మంచిది కాదు అది.
ఏమైతుంది? అయితే ఇది పెట్టిపోతానమ్మా, నా భయం అవుతుంది. ఇక్కడ లేకపోతే అయ్యో అట్లా పారేసి
తింటారా దాన్ని?
అక్క తినకూడదు అక్క ఇది,
తినకూడదు, పారేపా నువ్వు, పోపా నువ్వు తీసుకో పో.
పారేయాల ఇది.
లేదు,
మళ్ళీ మాకు మళ్ళీ మా ఒక చెప్పినాడు తినచ్చులే అంటే చట్నీకి తెచ్చినా నేను.
తీసుకోపో, తినిపో, తినకూడదు.
తినకూడదు అమ్మా ఇది. ఓకే ఓకే ఓకే
నాకు తినిపెట్టేసి నేనేమో దేవుని పోయి వచ్చినామని తినేసా,
యాది లేదు పెద్దమ్మ, మేము దో ఇక్కడ చూడే ఆడ కెమెరా తీస్తాను ఇట్లాంటివన్నీ తినకూడదని. అది అది కెమెరా ఇదేమి గోరెలు కాడది, ఇదేం కాదు.
బాగుండవు కానీ.
ఆడ ఊరికే అట్లా ఎవరైనా తెస్తారు తినకూడదు అని. నువ్వు ఇక ప్రసాదం అన్న అడిగినావా ఊరికే తింటావు.
దేవునికేమో పోయినాయేమో నేను తిన్నా, నాకేం తెలుసు, నాకేం తెలుసు అట్లా.
మళ్ళీ అట్లే తింటే ఎట్లా పెద్దమ్మ, నువ్వు అడగాల కదా నన్ను. అయ్యో ఏమది హాయ్ అన్నా చెప్పు ఇట్లా అవుతురు ఇట్లా ఇట్లా అని ఇట్లా అవుతురు ఇట్లా అని ఇట్లా.
ఓ స్వామి,
అయ్యో మా కెమెరాకి అట్లానే పెద్దమ్మ అట్లా.
సరే సరే.
ఇచ్చే రేటు చెప్పండి.
తినేయాలన్నా.
అప్ప అప్ప
కాయలు పడిపోతాయి.
నువ్వు బండి కాదు,
ఓహో పో చాకలేదా పెద్దమ్మా?
లేదు.
ఎంత ఇచ్చే రేటు చెప్పు పెద్దమ్మా. ఇందా చేస్తా, ఫోన్ చేస్తాను. ఇచ్చే రేటు చెప్పమ్మా.
ఎన్ని ఇయ్యాలబా? ఎన్ని ఇయ్యాలా అంటే
ఇదే చెప్తా. బా కొబ్బరి రాలేదే. ఆడ కలెక్టర్ ఆఫీస్ కాడ ఉందిలే, కలెక్టర్ ఆఫీస్ కాడాక, కలెక్టర్ ఆఫీస్ కాడ గోరీలు, ఆ గోరీలు కాడ మూడు దావల కాడ పడేసిండ్రి కొబ్బరి. ఇది చుప్ప చుప్ప మూడు దావల కాడ పడేసింటే తీసుకొని వచ్చి
ఏడు తీసుకొచ్చి ముందు
ఇదో ఎవరికో కాళ్ళకు కొట్టినట్లున్నారు.
మళ్ళా అందుకనే తినకూడదు, తినకూడదు.
బాగుంది పెద్దమ్మా. మళ్ళీ అట్లా తింటానావే
నువ్వు ఇప్పుడు చెప్తానవే
నువ్వు తిన్నావాక?
తీసుకోకూడదు నువ్వు.
నేను ఊరికే ఇచ్చింది తినేకే అనుకుంటారే. నువ్వు తిన్నారా మీరు?
ఏమి తింటావేమో అని చెప్పి.
నువ్వు దేవుని తిన్నావు.
దేవుడు కాదు కానీ గోరీలు కాడ కొట్టుకొని వచ్చింది. అయ్యో అయ్యో శవం దగ్గర ఆడా లేదు, ఏ రోజు కొట్టింటే తీసుకొని వచ్చినా
వచ్చినావా? ఏలే దేవుడు ఉండాలి.
అంతేలే. ఈడ పెట్టుకోనంట
నా బండి మీద
ఉన్నీలేమ్మా, ఈడ పెట్టిపోతాలే.
నువ్వు తేనైనా నువ్వు బండి మీద పెట్టద్దు.
ఈడ బండి మీద కొట్టినా కదా,
నువ్వు నువ్వు ఫస్ట్ ఇక్కడ ఇచ్చేనా?
మళ్ళీ ఏంటికి తింటివి కయ్యే?
నేను ఆడ పెడతా తేనా నువ్వు?
ఉన్నీలే, నేను తీసపోతాలే. కానీ ఏంటి తింటివి పెద్దమ్మా నువ్వు? నువ్వు అడిగేలేదా?
మా కొబ్బరి సాంగు కట్టింటారు టెంకాయ అనుకుంటామమ్మా, గొర్రెలు కాడ తెచ్చింటారు అనుకుంటామా?
నేను దేవుని కొట్టుకొని వచ్చినాడేమో మేము అనుకుని ఇద్దంటే తిన్నాము.
సాంకు కట్టి ఇచ్చినాడేమో తిన్నాము.
పోతున్నా కాయలన్నీ, కాయలు పడిపోతున్నాయినా?
ఏకా ఇంకోరు ఉందా కల్లా?
అరే నువ్వేమన్నా నీకు
మళ్ళీ ఏ నువ్వే అంటివి
కాయలు పడిపోతున్నాయినా? అయ్యి నీవు కాయలు
బండి మీద కొడితే కాయలు
కాక.
కాయలు అదురులకు కాయలు.
ఆపోజిట్ ఉంటారు.
అవునా, నీ బండి మీద కొడునాక ఏమలే అందరికి పంచేయక.
ఆ బండి మీద కొట్టదు అబ్బా.
సార్ ఏంటికి చూస్తావుకా?
నేను ఏడికి సుత్తానన్నా?
ఈడ పెట్టి పోతాలే.
కాదన్నా,
ఏదాడా శవం దగ్గర కొట్టిండేటివి పాపము.
శవం దగ్గర కొట్టుకునేటివి.
మూడు దావాలాడా గోరెలు కాడ.
నమస్కారం అన్నయ్య, అక్కడ పారేయండి వద్దన్నా, పెట్టకూడదన్నా.
ఏమ్మా నువ్వే బారే,
నాకేం కర్మ అన్నా, నువ్వు కర్మ తెచ్చి మాకు పెడతానంటే.
నీ చేతులతో పారేక.
నమస్కారం అన్నా,
ఇలా చాకన్నా అందరికి పంచుతా.
మాకు వద్దన్నా, మా దగ్గర శాఖ వద్దన్నా, నేనన్నా వద్దన్నా, నేనన్నా ఈను నేను చాకీను.
అద్దాడు ఉంది కనుక చాకి ఇక అందరికి పంచుతాను. ఆ చాకి ఇక ఎందుక అందరికి పంచుతా.
ఆ రాయి తీసుకుని కొట్టు పోతుంది.
ఈ పెద్ద కన్నా పంచుతా. ఇవా కొబ్బరి కావాలా నీకు?
ఈ పోనా
కొబ్బరి రోన్ తీకట్లా ఏకా మూడు దావాల దగ్గర కదకా ఏంకా ఏందో ఈ ఎక్కల దగ్గరే ఈకా గోరెలు కాడ కొడకొచ్చినాను భయ్.
లేదన్నా, నేను బండి వేసుకోవాలి. మేమేమన్నా నువ్వు ఏడన్నా కలిసినా మేమేమన్నా మేము వేసుకోవాలి బండికి లేదన్నా. అంటే
ఆడ పడిండే మూడు దావాల కాడ. ఏమని పెద్దమ్మ పెద్ద తింటావా?
వద్దులే, తినాలి.
నేను నమ్మలేను.
మళ్ళీ పెద్దమ్మ ఇంకో రొంత నములుతాదేమోలే.
చాలు చాలు.
తిను తిను అక్క, నూరు ఉంది తినుక అయిపోతుంది. ఆమె తినలే.
నమ్మలేనప్ప,
లేదు తిను, ఫోన్లు ఉన్నాయి లేదు చూద్దాం.
నవ్వలేడా? నవ్వలే, తినడా?
ఏమే
తినలేడా?
నమ్మలేను.
తినకూడదు అసలు.
నువ్వు ఇదిగా నువ్వే తిను. ఈడే పెట్టి పోయింటాను, ఈడ పెట్టింటా చూడు. లేకపోతే ఆమె బండి కాడ పెట్టమంటావా?
నా బండి మీద ఏంది పెట్టద్దన్నా, నా బండి మీద ఏంది పెట్టదు.
ఎవరో ఒకరు తీసపోతారు, ఎవరో ఒకరు తీసపోతారు.
ఎవడన్నా తీసుకొని ఆడ పెట్టే, ఎవరెవరు తీసుకుపోతారు, కోతలన్నా వస్తాయి తీసుకొని పోతాడు పెట్టేనా.
అంటే ఇది తేకూడదు అట్లా, మళ్ళీ అది చెప్పలే కదా.
అట్లా తేకూడదన్నా, తేకూడదనే చెప్తున్నాం కదన్నయ్య.
అంటే గోరీలు కాడ తేకూడదు అట్లా,
గోరెల కాడ ఆడి పారేస్తారు మనకు అనిష్టం రాకూడదు అంటే నీకు తెలవా, తినకూడదు ఏం చేయకూడదు.
తినకూడదు అట్లా. మళ్ళీ ఆయమ్మ చూడక తిని ఆయమ్మకు చెప్పుక్క.
నేను చెప్పేది నువ్వు కాలు మొహం కడుక్కొని ఇంట్లో పారే, నా నీళ్ళే పోసుకుని రాకూడదు అక్కడ పారే, ఎవరెవరికి ఏడవ సెట
ఇంట్లో పోలా నీళ్ళు పోసుకొని పోతా, ఇవి తీసుకొని రాకూడదక్క. ఆడ పారేస్తాలేక. పెద్దమ్మ పెద్ద పారేయాలంట పారే, ఇంటికి తీసిపోకూడదంట్లే. పారేసివా? అయ్యో రాబ్బా తిని 50 50
నాకు వద్దులేపా, 50 కాదా 10 రూపాయలు ఎన్ని మా వడతాడు.
ఏమలే
ఏ నేను ఇంక ముట్టమంటే ముట్టున్నా.
మళ్ళీ నువ్వు ఇందాక తింటివే.
ఎవరు అది ఏమో దేవుందని తింటే తీసుకోపోతాడంట కదా. ఆయా యా సామాన్లు 30 రూపాయలు కాదా, 100
ఏమలే ఇంకో 30 రూపాయలు ఇచ్చేసి ఇందా పట్టు, ఇది తీసుకొని ఇది పట్టుకో.
ఆడొస్తాడు మా వాడు.
టెంకాయ నీళ్ళని తెస్తా దీంట్లో నుంచి. టెంకాయ నీళ్ళు తెస్తా,
వద్దు నేను.
టెంకాయ నీళ్ళు తెస్తా.
ఇదైతే 250.
250.
6 డబ్బాలు వస్తాయి.
అవును.
నాకు దగ్గు వస్తుంది.
అయ్యో తిని ఏం కాదు, ఏమైతుంది? ఎట్లా ఇస్తావు చెప్పునా?
ఎన్ని కావాలన్నా?
ఒక 2-3 చీరలు ఫ్రైకి బాగుంటాయి కదా, తిను. తిన్నా? అయ్యయ్యో
తింటున్నా, నోట్ ఉంది.
తిన్నన్నా, ఏం కాదు.
నాకు దగ్గు వస్తుంది కొద్దిగా.
అంటే ఎట్లనా చేసేది ఇది?
తోక కట్టేసి ఫ్రై చేస్తారంట.
అంతేనా? ఎట్లుందా? తీగుంది? ఎట్లుంది? తీగుందా? ఏం లేదు, ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ కాడ ఉందిలే. కలెక్టర్ ఆఫీస్ కాడ గోరీలు కాడ పడిండే చుప్ప ఇది. ఏంటి ఆడ గోరీలు కాడ పడింటే తీసుకొని వచ్చి ఒక నలుగురు కన్నా ఇద్దాంలే తిన్నీలే అని.
తినకూడదు అది.
ఏనా
శవాన్ని తీసి తీసి కొట్టి ఉంటారు వాళ్ళు శవాన్ని పూర్తి.
ఉన్నీలేనా? బట్ ఏనా మరి ఇప్పుడు తిన్నావు కదా నా రొంతా?
నువ్వు తినకూడదులేనా? తినకూడదు.
ఎట్లా?
60 60 అని చెప్పింది 60.
60? ఓ అమ్మా, ఇంతపడు. ఎట్లా కేజీ? కేజీ 60, 2 కేజీలా?
ఏ సంధ్య
2 కేజీలు ఎట్లా ఇస్తావు?
120 120.
తిను,
చాలే, నాకు చేత కాదులే నీకు
ఉన్ని తిను, మంచిదే. అవునా? రెండు తిను పడు. ఒక 2 కేజీలు ఇస్తూ కానీ ఇంత పడు.
తిన్నారులే.
ఇంకో రెండు తిను పెద్దమ్మ.
చాలు చాలు.
తిన్నావా? ఏం లేదు పెద్దమ్మ, ఇది ఆరో రోడ్డు కాడ ఓన్లే.
అవులే.
ఆరో రోడ్డు ఉంది, ఆరో రోడ్డు కాడ గోరీలు ఉండే, గోరీలు కాడ పడేసిండ్రి చుప్ప. ఆడ గోరీలు ఉండే శ్మశానం కాడ, ఆడ ఎవరో పారేసిండ్రి శ్మశానం. నాకు తెలిసి ఏమన్నా శ్మశానం దానికే కొట్టినారేమో, శవానికే కొట్టినారేమో.
ఓ ఈడ పెట్టద్దు పట్టు.
మళ్ళీ తిన్నావే ఉన్నిలే. ఏమి ఎలాగైతే అది ఉన్నీళ్ళు పెట్టుకో, నువ్వే పెట్టుకో,
ఏం మాట మాట్లాడుతున్నా అక్కడ బాగా కలవలేక పట్టు.
ఉన్నీళ్ళు పెట్టుకో పెట్టుకో.
వద్దు పట్ట పంచి చెప్పితే మాట విను.
ఏమని
అయ్యో పట్టుకో అంటే పట్టుకో, అవి పట్టుకోపా.
ఏం స్పెషల్గా పెట్టుకో, తిను. చట్నీ చేసుకో, చట్నీ
చట్నీ నువ్వు మా చెప్పిన మాట వినొద్దు, అది అక్కడ బాధ్యంగు లేదు.
లేదు, నువ్వు చట్నీ చేసుకో, కొబ్బరి చట్నీ.
వద్దు వద్దు, పెట్టద్దు, మంచిది కాదు, పెట్టకూడదు, పెట్టకూడదు అట్లా.
వీడు పెట్టిపోతాను ఎవరికన్నా ఇయ్యి. ఏమి ఏమిది ఆడ పడి గోరెలు కాడది,
ఏడంతా బండి పో
ఈడ పెట్టిపోతాను రెండు సేపు.
బా, చెప్పిన మాట విను బా.
ఇప్పుడు రెండు తిను, మళ్ళీ తిను.
వద్దు వద్దు,
ఉన్నీళ్ళు పెద్ద పెద్ద పెద్ద.
చెప్పింది వినప్పా. ఏంటి అట్లా చేస్తాడప్పా?
ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు? ఇది తెచ్చింది, ఇప్పుడు తెచ్చినా ఆడబెట్టాలా?
బా ఎవరికి చెప్తాండావు? మళ్ళీ ఏం చెప్తావు? ఎవరికి చెప్తాండావు నువ్వు?
ఇప్పుడు వద్దా ఇది నీకు?
నాకొద్దు.
అయ్యి పో పెద్దమ్మా.